అంటే సాఫీగా సాగిపోయిందా? ఇమీడియట్గా ఎస్ చెప్పడం జరిగిందా అంత?
అంటే నేను మార్నింగ్ I love you అని అమ్మాయికి చెప్పానండి. ఈడియట్ అని తిట్టి వెళ్ళిపోయింది మా సిరి. నైట్ ఇంటికి రాగానే అదే రోజు ఈవినింగ్ మదర్ చనిపోయి ఉన్నారు.
ఓకే. ఓకే.
అదే రోజు రాత్రి మా ఫ్రెండ్ని పంపిస్తే అమ్మాయి ముక్కు మొహం కూడా తెలియదంటే అలా చూసి, అది కాకుండా నా మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది, I love you చెప్పాడని.
అవును.
ఇలా dhanaraj వాళ్ళ మదర్ చనిపోయారు, దగ్గర డబ్బులు లేవు అంటే ఆ అమ్మాయి నా దగ్గర డబ్బులు లేవని గాజులు, ముక్కు పుడక, ఉన్న డబ్బులన్నీ, అంటే డబ్బులు అంటే అసలు ఏం లేకుండా ఒంటి మీద అన్నీ తీసిచ్చేసింది. అన్నీ తీసిచ్చేస్తే అది అమ్మేసరికి, అమ్మడం అంటే తాకట్టు పెడితే 13,000 వచ్చినాయి అప్పట్లోనే. ఆ 13,000తో దాన సంస్కారాలు, భోజనాలు చాలా గ్రాండ్గా చేస్తాం అనమాట.
అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఏమనలేదా మరి?
అదే అండి, అసలు బేసిక్ ఏంటంటే నాది చాలా సినిమా సూపర్ స్టోరీ అని చెప్పాలో లేకపోతే బ్యాడ్ ఇన్సిడెంట్ స్టోరీ అని చెప్పాలో తెలియదు.
ఆ!
ఆ రోజు తర్వాత 3 రోజులు అమ్మగారిది ఇదంతా కార్యక్రమాలు అయిపోయినాక పెళ్లి చేసుకుందాం అంటే ఎస్ పెళ్లి చేసుకుందాం అనగానే, నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా, నా వెనకాల ఎవరు లేరు, బట్ నేను ఒక్కనే రావాలి పెళ్ళికి అంటే ఎస్ అని పెద్దమ్మ గుళ్ళోకి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాం. మ్యారేజ్ అయిన నెక్స్ట్ డే అడిగాను, మీకు మదర్ ఫాదర్ ఉంటారు కదా, ఎవరు వాళ్ళని అంటే నాకు ఆ థాట్ కూడా లేదు, అడగాలి కదా.
హ్మ్. అడగలేదా మీరు మరి? ఆ!
తను చెప్పలేదు ఆ సంఘటన అప్పుడు చెప్పలేదు. తర్వాత వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేయడం, వాళ్ళు కూడా మా అమ్మ నాన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏమన్నారో సేమ్ అలాగే నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా అదే అన్నారన్నమాట. మా నాన్నకి ఏది ఎదురైందో నాకు అదే ఎదురైంది. లేదు లేదు మా అమ్మాయి చచ్చిపోయింది, అసలు చెప్పబెట్టుకుని ఎలా పెళ్లి చేసుకుని, నువ్వెవరు, నీకు మదర్ ఫాదర్ లేరు అంటే వాళ్ళు అనాల్సిన బోల్డ్ అంత అంటారు కదండి అన్నారు.
హ్మ్.
అన్న తర్వాత సరే అమ్మాయి బాధపడింది, బాధపడిన తర్వాత నువ్వు నన్ను నమ్మొచ్చు, లైఫ్ లాంగ్ నేను బాగా చూసుకుంటాను అని అలా అమ్మాయి రావడం, నాకు జగడం సినిమా ఇమీడియట్లీ రావడం, దాంట్లో పెద్ద వేషం రావడం, ఇమీడియట్లీ అదే ఇయర్ పెళ్ళైన ఇయర్లోనే మా అబ్బాయి 2005లో మా అబ్బాయి పుట్టడం, అన్నీ అలా తగ్గ పిల్లోడు పుట్టంగానే వాళ్ళు రావడం, సో వాళ్ళు వచ్చేసి సార్ సారీ అంటే సారీ అంటే సారీ అని చెప్తారు కానీ నాదే తప్పు అయిపోయింది నేనే సారీ చెప్పడం.
హ్మ్. ఓహ్!
మా మామయ్య అత్తయ్య అందరూ ఇప్పుడు అంతగా ఫ్యామిలీ కలిసి ఉంది.
సో, మొత్తం కలిసే ఉన్నారు. హ్యాపీ లైఫ్.
కలిసి వాళ్ళు ఖమ్మంలో ఉంటారు, ఇక్కడే మా బామ్మది ఇక్కడే, మాతోనంటే మా పక్కింట్లో ఉంటాడు, వాడు కూడా మంచి ఎలక్ట్రానిక్స్లో జాబ్ చేస్తున్నాడు. మా అత్త మామలు వదినలు చాలా పెద్ద ఫ్యామిలీ ఇప్పుడు.
సో, చిన్నప్పుడు కష్టపడ్డ వాళ్ళందరూ పెద్దగా అయ్యాక హ్యాపీగా ఉంటారని మీ స్టోరీ ప్రూవ్ చేస్తది ఇప్పుడు. సో, ఇందాక మీరు డాన్స్ ట్రైనింగ్ అన్నారు.
అంటే
సో, అక్కడ ఇంతకు మీరు డాన్స్ నేర్చుకున్నారా ఏంటి?
నేను ఇన్స్టిట్యూట్ చేసినప్పుడు మా మాస్టర్ గారు ట్రైన్ అయ్యాను.
ముందు ట్రైన్ అయ్యారా మీరు? హుహుహు.
నేను హీరో నిఖిల్కి క్లాసెస్ చెప్పేవాడిని అనమాట.
ఓకే.
హీరో నిఖిల్కి ఒకసారి బూగి బూగి అని ఇక్కడ జరిగింది కంట్రీ క్లబ్లో. అక్కడ నా డ్యాన్స్ చూసి హీరో నిఖిల్ గారి మదరు మా అబ్బాయికి డ్యాన్స్ నేర్పిస్తామంటే వాళ్ళ చిన్న అబ్బాయికి అక్కడికి నిఖిల్ కూడా వచ్చి డ్యాన్స్ నేర్చుకునేవాడు. నేర్చుకుని నాకు వచ్చిన డైలాగులు అంటే పెద్ద డ్యాన్సర్ మ్యాటర్ అనే కాదు, నాకు వచ్చింది ఏదో ఆ డైలాగ్ వెర్షన్ ఏదో ఒకసారి నేర్పిస్తే హ్యాపీ డేస్లో వెళ్ళి అదే ఆడిషన్ ఇచ్చి తన హీరోగా సెలెక్ట్ అయ్యాడు అనమాట.
ఈ విషయం నాకు తెలీదు. ఈ విషయం అంటే తన ఏజ్ గ్రూప్ చిన్నప్పుడు కదా తెలీదు. యువత అనే సినిమా చేస్తున్నప్పుడు తన కాంబినేషన్ అనమాట. మాస్టర్ బాగున్నావు అని అడిగితే మాస్టర్ అంటున్నాడు ఏంటి ఈ అబ్బాయి ఇప్పటికి హ్యాపీ డేస్ హీరో, ఈ నిఖిల్ అంటే తెలిసిపోయింది అప్పుడు జనాలందరికీ. నేను అప్పుడు మీరు నేర్పించారు కదా మీ డైలాగ్ చెప్పడం వల్లే నేను అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
సో ఎప్పుడు టచ్లో ఉంటారు అందరూ.
టచ్లో ఉంటాను ఇంకా.
సో మీ మ్యారేజ్ ఏ ఇయర్లో అయింది?
2005 అండి.
2005.
5 స్టార్టింగ్ అయింది, ఎండింగ్ మా అబ్బాయి 9 months 10th మంత్లో వాడు పుట్టేశాడు.
సో ఇద్దరు అబ్బాయిలు, అమ్మాయిలు లేరని అనిపించిందా ఎప్పుడైనా?
మొన్న అమ్మాయి అని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అబ్బాయి. అంటే నాకు బేసిక్గా ఏంటంటే మా మదర్ ఇంకా మా మిస్సెస్, మా నాన్న పుట్టాడు మళ్ళీ అనుకున్నాను.
ఓ, ఇద్దరిలో ఒకరు.
మధ్యలో నా ఫ్రెండు అయిపోయింది, చిన్నోడు వచ్చాడు నాన్న రూపంలో, మధ్యలో నా ఫ్రెండు.
సో అమ్మ రూపంలో వైఫ్ ఉంది, నాన్న రూపంలో బాబు. ఫ్రెండా? సో హ్యాపీ, చిన్న ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీ. సో వైఫ్లో మీకు నచ్చే విషయాలు ఏంటి?
హ్యాపీ ఫ్యామిలీ. సహనం ఎక్కువ అండి బాగా. అంటే తనంత సహనం నాకే కుళ్ళు పడుతూ ఉంటుంది అనమాట. నాకు ఏది కావాలంటే అది. అంటే ఇప్పుడు ఫోన్ చేసి నాకు మటన్ తినాలని ఉందంటే ఇంటికి వెళ్ళేలోపు మటన్ ఉంటుంది. అంటే తను ఏ పరిస్థితుల్లో ఉందో లేకపోతే అది నాకు చెప్పడమో ఏది ఉండదు. నేను వెళ్ళే లోపల ఒక 10 మంది ఫ్రెండ్స్ వస్తున్నారు అంటే భోజనం, అర్ధరాత్రి అయినా సరే లేపేసి నాకు ఆకలేస్తుంది అని. అంటే ఎవ్రీథింగ్. నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా బ్యాంక్ పనులు ఏమున్నాయి నువ్వు వెళ్ళంటే నాకు చిరాకు ఉందంటే తను వెళ్ళి దగ్గర ఉండి బ్యాంక్ పనులు ఏ చేసుకొని నువ్వు సంతకం పెడితే చాలరా బాబు, నువ్వు వచ్చి సంతకం పెట్టి నేను చూసుకుంటాను అంటే నేను చాలా బద్దకస్తుంది. తను నాకు ఆపోజిట్ అనమాట. తనలో సహనం అన్నీ లేకపోతే ఈ 10 years నా మ్యారేజ్ లైఫ్లో 11th ఇయర్లో ఒక అడుగు పెట్టాను. Dhanraj ఇలా ఉన్నాడంటే ఈరోజు ఇంత సక్సెస్గా ఉన్నాడంటే నా వెనకాల డెఫినెట్గా మా ఆవిడ 100% ఉంటుంది. తను లేకపోతే 100% మా అమ్మ తర్వాత మా అమ్మ.
So credit goes to your wife. సో నచ్చింది ఏదైనా ఉందా?
నచ్చంది ఏంటంటే తొందరగా తొందరగా తిట్టేస్తుంది. అంటే నేనేమంటానంటే నాకు ఎక్కువ ఆగు, నేను చెప్పేది మొత్తం నేను సోది చెప్పకు, నువ్వు ఇలా చేసావు ఇది కరెక్ట్ కాదు ఇది ఇది. కొంతసేపు తర్వాత మళ్ళీ వచ్చి సారీ చెప్పలేదు అంత ఉంటుంది. నేను కూడా ఏమనుకుంటానంటే భార్యాభర్తలు అంటే యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలా ఉండాలి. గొడవ పడుతూ ఉండాలి, నవ్వుకుంటూ ఉండాలి, అర్థం చేసుకుంటూ ఉండాలి, తిట్టుకుంటూ ఉండాలి, లేకపోతే ఆ మజా ఉండదని నా ఫీలింగ్ అనమాట.
లైఫ్లో అన్ని ఫేజెస్ చూడాలి, ఎంజాయ్మెంట్.
అన్ని ఫేసెస్ చూడాలి, అన్నీ చూస్తుంటాను బాబాయ్.
సో అన్నీ చూస్తూ ఉన్నారు కదా. ఏ కొడతారా ఏంటి మీ వైఫ్ ఎప్పుడైనా?
లేదండి అస్సలు, నేనే మా ఆవిడకి భయపడతాను.
భయమా? ఎవరెవరికి భయపడతారు? నిజంగా ఒప్పేసుకున్నారు.
నేనే మా ఆవిడ.
సో కనుక్కోవచ్చా?
ఎప్పుడైనా కనుక్కోవచ్చు. మా ఆవిడకి నేను అంటే ఎవరికో ఒకరికి ప్రపంచంలో ఒకరికి భయపడాలి. ఒకళ్ళు మనం భయపడుతున్నామంటే ఇంకొక తప్పు చేయము. మనం ఎవరికి భయపడలేదంటే బోల్డెన్ తప్పులు చేసేస్తాం. కాబట్టి నా భయాన్ని నేనే క్రియేట్ చేసుకున్నాను మా ఆవిడ రూపంలో.
Very good.
<laughs>